తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు బంగారం వెండి ధరలు పెరుగుదల నమోదు చేసుకున్నాయి. మరి ఈరోజు పెరిగిన బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. మన ఛానల్లో ప్రతిరోజు బంగారంకి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు. సేమ్ ధరలు అయితే ఉంటాయి. బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉంటాయి. అయితే ప్రజెంట్ బంగారం వెండి ధరలు భారీ హెచ్చు తగ్గుదల కనిపించడం జరుగుతుంది. మరి ఈరోజు ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు ముందుగా బంగారం ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు ఈరోజు 600 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,38,820 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. 8 గ్రాముల ధర 480 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,11,056 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు ఈరోజు 550 రూపాయలు పెరిగి 1,27,250 రూపాయల వద్ద పలుకుతుంది. 8 గ్రాముల ధర 440 రూపాయలు పెరిగి 1,01,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 450 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,04,120 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అటు కేజీ వెండి ధర ఈరోజు భారీగా 6,000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 2,71,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా పెరిగాయి. కొనేవారికి బ్యాడ్ న్యూస్. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. Thank you.